దేశంలోనే మొట్టమొదటిసారిగా హైదరాబాద్ మెట్రో స్టేషన్లలో ఆరోగ్య సేవలు అందుబాటులోకి రావడం గర్వకారణమని గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. మిట్టా ఎక్సలెన్స్ ఆధ్వర్యంలో ఆదివారం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్లో పాలీ హెల్త్ క్లినిక్ అందుబాటులోకి వచ్చింది. మేయర్ విజయలక్ష్మి దీన్ని లాంఛనంగా ప్రారంభించారు. మెట్రో ప్రయాణికులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ వైద్య సేవలు వినియోగించుకోవచ్చని ఆమె తెలిపారు. మొదటిసారిగా హెల్త్ ఏటీఎం కూడా అందుబాటులోకి వచ్చిందని తెలిపారు.
మా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడ పిలిచిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మెట్రో స్టేషన్లో మెట్రో పాలిక్లినిక్ తెరవడం చాలా సంతోషం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు మెడికల్ అంబులెన్స్లే మీరు చూస్తున్నారు. ఇవాళ సిటీలో ట్రాఫిక్ పెరుగుతున్న ట్రాఫిక్లో ఒక అంబులెన్స్లో వెళ్ళాలంటే కూడా ఎక్కడన్నా హాస్పిటల్కి చేరుకోవడానికి ఒక వన్ అవర్ పడుతుంది. అట్లాంటిది ఇన్ కేస్ ఈ మెట్రోలో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఒక మంచి సదుపాయం అంటే ఈ మెట్రో లోపల ఒక పాలిక్లినిక్ తెరవడం. ఇప్పుడు వెళ్ళి నేను అన్నీ కూడా డీటెయిల్స్గా ఆ మెషిన్లో కూర్చుని, అంటే ఎట్లా అసలు ఎట్లా నడుస్తుంది ఆ మెషిన్, ఏంటి దాంట్లో ఎన్ని టెస్టులు నడుస్తున్నాయి, ఆల్మోస్ట్ అబౌట్ ట్వంటీ టెస్టులు ఇమీడియట్గా కూడా మనకి ఇచ్చే విధంగా, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఇమీడియట్గా అక్కడ డాక్టర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు ఈ మెట్రో స్టేషన్లో. అదే కాకుండా డాక్టర్స్ ప్లస్ ఇన్వేజివ్ టైప్, అంటే ఉట్టి మెషిన్లో తీసుకునే టెస్టులు కాకుండా ఇన్వేజివ్ అంటే బ్లడ్ టెస్ట్లు, అట్లాంటి టెస్టులు కూడా ఇక్కడ జరగబడుతున్నాయి. ఒక డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇక్కడ నడిపించేంత వరకు కూడా డాక్టర్స్ ఉంటారు.